ఈరోజు చాలా బాధాకరం. స్త్రీలను మేము ఎంతగానో గౌరవిస్తాం, కానీ ఈరోజు అదే స్త్రీలు విలువ తక్కువగా మాట్లాడటం అనేది చాలా బాధాకరంగా ఉంది. పాస్టర్ షాలెం రాజు గారు చేసినటువంటి వ్యాఖ్యల మీద కొన్ని రోజులుగా చర్చ జరుగుతుంది మీడియాలో. ఈ మతోన్మాద న్యూస్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో కొంతమంది మతోన్మాదులతో చేతులు కలిపి పాస్టర్ షాలెం రాజు గారిని ఏ విధంగా అయినా సరే మనం బజారు ఎక్కించాలి, ఆయన ద్వారా జరుగుతున్నటువంటి పరిచర్యను మనం అడ్డుకోవాలి, ఆయన పేరును డ్యామేజ్ చేయాలి అని కొంతమంది మతోన్మాద మూక కలిసి ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ని రిలీజ్ చేసి దాన్ని ఈరోజు విష ప్రచారం చేస్తున్నారు. పూలు పెట్టుకున్న, మల్లెపూలు పెట్టుకున్నటువంటి స్త్రీలంతా బజారు సంబంధులు అని పాస్టర్ షాలెం రాజు గారు మాట్లాడారు అని ఆ ఒక్క మాటను పట్టుకొని ఈరోజు ఎంతోమంది సామాజిక నేతలు అనేటువంటి సీనియర్ జర్నలిస్టులు, అడ్వకేట్లు, ఎంతోమంది మహిళా మండలి సంబంధించిన వారు, ఎంతోమంది పేరుగాంచిన మహిళలు ముందుకొచ్చి మాట్లాడుతున్నారు. మేము సమాజాన్ని ఉద్ధరిస్తాం, మహిళల పక్షంగా మేము నిలబడతాం, మహిళలకు ఏ ఇబ్బంది కలిగినా మేము ఉన్నాం, మేము మాట్లాడతామని మీరు అంటున్నారు కదా. మరి ఈరోజు పాస్టర్ షాలెం రాజు గారు మల్లెపూలు పెట్టుకున్నవారు బజారు సంబంధులు అన్నారు అని మీరు ఇంత చర్చ జరిపిస్తున్నారు. ఆయన పైన కేసులు పెడతామంటున్నారు, ఆయన బహిరంగ క్షమాపణ చెప్పాలి అంటున్నారు. నేను ఒకటే మాట అంటాను, ఎవరెవరైతే ఈ చర్చలో పాల్గొని మీడియా ముందుకొచ్చి ఆ మతోన్మాద సంస్థలతో మాట్లాడుతున్నారో నేను ఒకటే మాట సూటిగా అడుగుతున్నాను. మణిపూర్లో ఒక స్త్రీని నగ్నంగా ఊరేగించి అత్యాచారం చేసినప్పుడు స్త్రీల పక్షాన మేము ఉంటాము అని మీరు మాట్లాడారు కదా, అప్పుడు ఎక్కడికి వెళ్ళారు? మెడికల్ కాలేజీలో ఒక డాక్టర్ని అతి కిరాతకంగా గ్యాంగ్ రేప్ చేసి చంపినప్పుడు మీ నోర్లు ఏమైనాయి, మోగబోయినాయా? ఒక పసిపాపను, 3 ఏళ్ల పసిపాపను అతి కిరాతకంగా అత్యాచారం చేసినప్పుడు మీ నోర్లు ఏమైనాయి? అంటే అవి మీ చెవులకు వినపట్టలేదా? కేవలం ఇప్పుడు ఒక పాస్టర్ గారు ఆ మాట మాట్లాడినందుకు ఆ మాటను పట్టుకుంటున్నారు, కానీ అక్కడ ప్రాణాలు పోతున్నాయి. స్త్రీల ప్రాణాలు, యవనస్తుల ప్రాణాలు, పసిబిడ్డల ప్రాణాలు వాళ్ళు మీకు ఆడవాళ్ళగా కనిపించట్లేదా? అంటే మీకు మాటే ప్రాముఖ్యం కానీ ప్రాణం ప్రాముఖ్యం కాదా? మరి సామాజిక నేతలుగా మీరు ఉన్నప్పుడు అందరి పక్షాన ఉండాలి కదండి. మరి హిందూ స్త్రీలను ఆయన అంటున్నాడు అని చెప్పేసి మీరు ఎట్లా మాట్లాడుతున్నారు? ఒక వర్గానికి చెందిన వాళ్ళు మేము కాదు అని మాట్లాడుతూనే మరి హిందుత్వాన్ని వెనకేసే వచ్చే వాళ్ళుగా మీరు మాట్లాడుతున్నారు, అది తప్పు కాదా?
మేము అందరినీ గౌరవిస్తాం, ఏ ఒక్కరిని కూడా మేము తప్పు పట్టం, కించపరచం, మాకు అటువంటి అవసరం కూడా లేదు. ఇప్పుడు మిమ్మల్ని అయినా సరే మేము కించపరిచే మాట్లాడటం లేదు. మీరు ఒక స్థాయిలో ఉండొచ్చు, ఒక స్టేజ్లో ఉండొచ్చు, కానీ మీ స్థాయికి తగ్గ మాటలు మీరు మాట్లాడితే మీకు మేము విలువనిస్తాం. మీ స్థాయికి కిందకు మించిన మాటలు మీరు మాట్లాడితే మీ విలువను మీరే తగ్గించుకున్నట్టు అవుతుంది. ఎందుకంటే మీరు ఇప్పుడు ఒక స్థాయిలో ఉన్నారు, మేము మీకు గౌరవం ఇచ్చి మీరు అని మాట్లాడుతున్నాం. షాలెం రాజు గారు కూడా మీకంటే ఒక హై పొజిషన్లోనే ఉంచాడు దేవుడు ఆయన్ని. మరి అటువంటి ఆయన్ని మీరు పట్టుకొని అనేక లక్షలాది మంది జీవితాలను మార్చిన వ్యక్తి, ఎంతోమంది త్రాగుబోతుల్ని, తిరుగుబోతుల్ని, రౌడీ షీటర్లని, మంత్రగాలని, ట్రాన్స్జెండర్స్ని ఆయన వాక్యం ద్వారా మార్చాడు. ఈరోజు అటువంటి పర్సన్ మీరు పట్టుకొని వాడు అని, అరే అని మీరు మాట్లాడుతున్నారు. మదమెక్కి మాట్లాడుతున్నాడు, పొగరుబట్టి మాట్లాడుతున్నాడు, కళ్ళు మూసుకొని పోయి మాట్లాడుతున్నాడు, మద్యం మత్తులో మాట్లాడుతున్నాడు అని మీరు రకరకాల వ్యాఖ్యలు చేస్తున్నారు. మరి మేము మిమ్మల్ని ఏమనాలండి? మీరు చదువుకున్న చదువు మీకు నేర్పిన సంస్కారం ఇదేనా? కొంచెం ఆలోచించండి. మీరు స్త్రీమూర్తులుగా ఉన్నారు, మీరు మాట్లాడాల్సిన మాటలేనా అవి? మరి ఇంతమంది ఆడపిల్లలకు ఈ విధంగా జరుగుతుంటే, ఒక పక్క ప్రాణాలు పోతుంటే మీ నోర్లు ఎక్కడ మోగబోయినాయి? ఆ వీడియోలు మీ కళ్ళ ముందుకు రావట్లేదా? ఒక పాస్టర్ అన్నాడు అని చెప్పేసి దాన్ని పట్టుకొని మీరు ఇంత చర్చ చేస్తున్నారు. మరి మతోన్మాదులు ఎంతోమంది పాస్టర్ల భార్యను మా కాడ పొనుకోబెట్టనని చెప్పేసి మాట్లాడారు. అంటే సేవకుల భార్యలు స్త్రీలు కాదా అమ్మా? మీకు వాళ్ళు స్త్రీలుగా కనిపించట్లేదా? చెప్పండి, వాళ్ళు స్త్రీలు కాదా? మరి వాళ్ళన్న మాటలు మీ కళ్ళకు కనిపించట్లేదా? మీ చెవులకు వినిపించట్లేదా? అప్పుడు ఎందుకని మీరు బయటకు వచ్చి మాట్లాడలేదు? అప్పుడు ఎక్కడికి వెళ్ళారు? మీరు సామాజిక నేతలుగా ఉన్నప్పుడు అందరి పక్షాన మాట్లాడాలి కానీ ఒకళ్ళ పక్షాన్ని ఒకళ్ళు తప్పుచ్చుకొని మాట్లాడుకోకూడదు. అది తప్పు, ముమ్మాటికి తప్పు. అది మీరు సరి చేసుకోవాలి దయచేసి. ఇప్పటికీ షాలెం రాజు గారు నోటికి వచ్చినట్టు మీరు ఎన్ని మాటలు మాట్లాడుతున్నా మేము మీకు గౌరవం ఇచ్చే మాట్లాడుతున్నాం. ఎందుకంటే మా నాయకుడు మాకు నేర్పినటువంటి సంస్కారం అది, భక్తి భావం అది. ఇతరులను గౌరవించాలి, ప్రేమించాలి అన్న భావమే మాకు నేర్పాడు కానీ ఇతరులను ద్వేషించాలి అన్న భావం మాకు నేర్పలేదు. కాబట్టి ఇప్పటికీ మీకు ప్రేమతోనే తెలియజేస్తున్నా, దయచేసి ఆయన గురించి మీరు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడితే మంచిది. ఒళ్ళు కొవ్వెక్కి మాట్లాడారు అన్న మాట కూడా మీరు వాడుతున్నారు, అది తప్పు. మేము కూడా మాట్లాడొచ్చండి తిరిగి. మీకు కూడా ఒళ్ళు కొవ్వెక్కి మాట్లాడుతున్నారు మీరు, నోరు అదుపులో పెట్టుకుంటే మంచిది అని మేము కూడా మాట్లాడవచ్చు. కానీ మేము మాట్లాడడం అట్లా మాకు అవసరం లేదు, మేము అది నేర్చుకోలేదు.
ప్రేమతోనే మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. నిజానిజాలు తెలుసుకోకుండా, వాస్తవాస్తవాలు తెలుసుకోకుండా మీ కళ్ళకు కనిపించిన చిన్న ముక్కనే పట్టుకొని అదే నిజం అని చెప్పేసి మీరు ఎట్లా మాట్లాడతారు? ఒక స్థానంలో ఉన్న వ్యక్తి గురించి మీరు ఆ విధంగా ఎట్లా మాట్లాడతారు? దాని గురించి పదే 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 ఇప్పటికి 7 రోజుల నుంచి, వారం రోజుల నుంచి మీరు ఆ న్యూస్ స్ప్రెడ్ చేస్తూనే ఉన్నారు. అంటే మీకు ఏ న్యూస్లు దొరకలేట్లేదాక? ఒక పక్క అహ్మదాబాద్లో ఫ్లైట్ యాక్సిడెంట్ అయ్యి 270 మంది చనిపోయారు. వాళ్ళ కుటుంబాల గురించి ఒక్కసారైనా మీరు చూపించారా? వాళ్ళు ఎంత బాధలో ఉన్నారో చూపించారా? ఎంత వేదనలో ఉన్నారో చూపించారా? ఇప్పుడు మీకు మాటే ప్రాముఖ్యం కానీ మనుషుల ప్రాణాలు పోతున్నా మీకు ప్రాముఖ్యం లేదు. ఇతర కుటుంబాలు ఏమైపోతున్నా కానీ మీకు అవసరం లేదు. మీ మాటే మీకు ప్రాముఖ్యం. ఆయన ఆ మాట అన్నాడు, స్త్రీలను కించపరిచారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా. స్త్రీలను కించపరచడం కాదండి, స్త్రీల ప్రాణాలు పోతున్నాయి, ఆడపిల్లల ప్రాణాలు పోతున్నాయి, ఆడబిడ్డల మానాలు పోతున్నాయి. ఇప్పుడు ప్రశ్నించేటువంటి నోర్లన్నీ అప్పుడు ఏమైనాయి? ఎక్కడికి వెళ్ళారు? ఏ స్టూడియోస్లో ఉన్నారు? ఇప్పుడు ఆ ఒక్క మాటను పట్టుకొని మీడియాలో గోలగోల చేస్తుంటామంటే ఈ మతోన్మాద ఛానల్స్ మొత్తం అప్పుడు ఎటు వెళ్ళినాయి? ఎక్కడున్నారు వీళ్ళంతా? సమాజానికి మీరేం నేర్పిస్తున్నారు మీడియా ద్వారా? సమాజానికి మీరేం చెప్తున్నారు మీడియా ద్వారా? ఇప్పుడు మల్లెపూలు పెట్టుకోండి, విచ్చలవిడిగా తిరగండి అని మీరు నేర్పిస్తున్నారా? దాన్ని మీరు ప్రోత్సహిస్తున్నారా? సమర్థిస్తున్నారా? స్త్రీ మితిమీరిన అలంకరణ కలిగి ఉండి, స్త్రీ మితిమీరిన ప్రవర్తన కలిగి ఉంటే దాని ద్వారానే కదా ఈరోజు ఎన్నో అత్యాచారాలు జరుగుతున్నాయి. ఇతరులను ఆకర్షించే విధంగా ఉంటేనే కదా స్త్రీ ఈరోజు బలైపోతుంది. జాగ్రత్తగా ఉండండి, అట్లా ఉండొద్దు అని ఆయన చెప్పాడు. దాని తప్పేందండి? అది మీకెందుకు నొప్పి కలిగించింది? ఆ ప్రవర్తనలో ఉన్న వాళ్ళకైతే అది బాధ కలిగించాలి. మీరు భక్తి స్త్రీలకు కలిగినట్టుగానే ఉన్నారు కదా. దైవభక్తి కలిగిన స్త్రీలకు సంబంధించినట్లుగానే మీ ప్రవర్తన ఉన్నప్పుడు, మీ అలంకరణ ఉన్నప్పుడు మీకెందుకు బాధ కలిగింది? వేరే మార్గంలో ఉన్న వారికి ఆ మాట వర్తించిద్ది, అది మీకు కూడా తెలుసు. ఆడవాళ్ళు గొడవాడుకున్నప్పుడు నీలాగా నేను బజార్ ఎక్కి మాట్లాడను, నేను బజార్ మనిషిని కాదు అని చెప్పేసి ఆడవాళ్ళ గొడవల్లో కూడా మేము వింటూ ఉంటాం. ఏ సందర్భానికి ఏ మాట వాడాలో కూడా తెలుసుకుని మీరు మాట్లాడటం మంచిది. ఇప్పుడు ఆ గొడవలో ఆడవాళ్ళు మేము బజారు మనుషులం కాదు అన్నంత మాత్రాన అక్కడేం మాట వర్తించుద్దో మీరు చెప్పండి. మరి తప్పు కదమ్మా మీరు మాట్లాడే మాటలు. ఆ మాటకున్న మీనింగ్ మీరు తెలుసుకోకుండా మరి బజారు సంబంధులు అంటే ఎవరు, బజారు మనుషులు ఎవరంటే ఎవరు మీరు చెప్పండి చెప్పండి అంటున్నారు కదా, మీకు తెలియదా? మీకు తెలియకనే మాట్లాడుతున్నారా?
మీకు తెలుసు. కానీ చెయ్యాలి, ప్రచారం చెయ్యాలి అని అందరూ కలిసికట్టుగానే ఈ విష ప్రచారం చేస్తున్నారు. మా న్యూస్ ఛానల్లో కూర్చొని మాట్లాడుతున్నటువంటి పురుషులకు తెలుసు, స్త్రీలకు తెలుసు, బజారు మనుషులంటే ఎవరో ప్రతి ఒక్కరికి తెలుసు. స్త్రీల మొత్తం బజారు మనుషులు అని చెప్పేసి ఆయన అనలేదు. అది మీరు ఒక్కసారి గమనించండి. ఆ పూర్తి ఫుల్ మెసేజ్ మీరు వింటే మీకు అర్థమవుతుంది. ఎవరో మతోన్మాది కట్ చేసి పెట్టిన చిన్న ముక్కను తీసుకొని మీరు దాన్నే పట్టుకొని మాట్లాడుతున్నారు. రేపు మీరే తలదించుకోవాల్సి వస్తుంది. షాలెం రాజు గారి గురించి మీరు మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడితే బాగుంటుంది. ఈ వీడియో చూసైనా సరే మీరు మాట్లాడే మాట తీరు, ప్రవర్తన విధానం కొంచెం తగ్గించుకోవడం మంచిది. ఇంకొంతమంది లేడీస్ కూడా మాట్లాడుతున్నారు, నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మీరు స్త్రీలే ఉండి మీరు ఈ మాటలు మాట్లాడొచ్చా? చెప్పుతో కొడతామంటున్నారు. మరి మణిపూర్లో జరిగినటువంటి సంఘటన జరిగినప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళారు? మరి కరుణాకర్ సుగ్గున అనేవాడు మాట్లాడిన మాటలు విన్నప్పుడు మీరు ఎక్కడున్నారు? వాన్నే చెప్పుతో కొట్టాలి, మీకే చెప్పు చూపించాలి అని మేము కూడా మాట్లాడవచ్చు. మేము మాట్లాడమట్లాగా శాంతియుతంగానే మేము వెళ్తున్నాం. మీకు ప్రేమతోనే స్పందించి మరీ చెప్తున్నాం. నాకు మాట్లాడటం వచ్చు, నాకు సబ్జెక్ట్ తెలుసు అని చెప్పేసి మీరు మాట్లాడొద్దు. మీకు ఎంత తెలిసినా నిజం తెలిసి మాట్లాడాలి. ఆ మాటకు అర్థం ఏంటో తెలుసుకొని మీరు మాట్లాడాలి. మీరు అంత చదువుకున్నారని చెప్పేసి అంటున్నారు, కానీ మీరు అజ్ఞానంగా మాట్లాడుతున్నారు. మీకంటే చదువులేని స్త్రీలు నయమండి. ఆ మాటకు చక్కగా మీనింగ్ తెలుసుకొని మాట్లాడి ఆయన ప్రశంసిస్తున్నారు, పొగుడుతున్నారు. నిజమేనయ్యా మీరు చెప్పింది, మా బిడ్డలు మేము జాగ్రత్తగా పెంచుకుంటాం, సరైన ప్రవర్తనలో మేము పెంచుకుంటామని చెప్పేసి హర్షించారు. మరి మీరెందుకని దాన్ని సమర్థించలేకపోతున్నారు? ఎందుకని ఖండిస్తున్నారు? మీకు ఎక్కడ అందులో తప్పు అనిపించింది? బజారు మనుషులు అంటే అందరూ దాని కిందకే వస్తారని మీ అర్థం? ఇప్పుడు మీరే అందరినీ బజారు మనుషులుగా చేసినట్లుగా ఉంది తెలుసా మీకు? స్త్రీలు ఎవరిని కూడా ఆయన కించపరచలేదు, కించపరిచి మాట్లాడలేదు. దయచేసి ఆ విషయాన్ని మీరు గమనించండి.